తెలంగాణ అని గుర్తుకు రాగానే మనకు వచ్చేది, పొరుగు రాష్ట్రాలకు గుర్తొచ్చేది ఒక ఉద్యమాల ఊపిరిగడ్డ. తెలంగాణ ఒక ఉద్యమంతో సాధించుకున్నాం, పొరుగు రాష్ట్రాల అణిచివేత వలన. తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. తెలంగాణ వచ్చాక ఉద్యమాలు అంతరించిపోతాయేమంటే, తెలంగాణ రావడంతో ఉద్యమాలకు ఒక నాంది పలికింది అన్నట్టుంది తెలంగాణలో. తెలంగాణను తెచ్చుకుంది కేవలం ఉద్యమాలు చేసుకోవడానికి కోసమే తెలంగాణ సాధించుకున్నట్టుంది ఈరోజు. ఎందుకంటే తెలంగాణ సాధించడంలో ముఖ్య పాత్ర పోషించిన టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు తెలంగాణ పాలించింది. తెలంగాణ సాధించడంలో ముఖ్య పాత్ర పోషించిన టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పైనే అనేక ఉద్యమాలు జరిగాయి. మరి ప్రజలకి ఏం కావాలి? నీళ్ళు, నియామకాలు, నిధులు అనే కాన్సెప్ట్తో తెలంగాణ సాధించుకున్నాం. నీళ్ళు, నిధులు ఎటు పోయాయో తెలియదు, కానీ నియామకాల కోసం తెలంగాణలో అత్యధికంగా పోరాడింది నిరుద్యోగులు. తెలంగాణ సాధించడంలో ముఖ్య పాత్ర పోషించింది నిరుద్యోగులు. అదే నిరుద్యోగులను ఈరోజు తెలంగాణలో ఏ పార్టీ పట్టించుకోవడం లేదు. ఎందుకంటారు? అసలు ఏం జరుగుతుంది అనేది ఒకసారి నిరుద్యోగులు ఆలోచన చేయాలి. ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఏ పార్టీ అయినా నిరుద్యోగ అయిన యువతను ఎంచుకుంటుంది రాజకీయం చేయడానికి. ఎందుకంటారా? నియామకాలు కరెక్ట్గా జరగకపోవడం వలన నిరుద్యోగులు ఉద్యమం చేస్తున్నారు. ఆ ఉద్యమానికి తోడై ప్రతిపక్ష పార్టీ రాజకీయం చేస్తుంది. ఆ విషయం నిరుద్యోగ అయిన యువత గ్రహించలేకపోతుంది. మేమే చేస్తున్నాం నిరుద్యోగులం అనుకుంటున్నారు, కానీ ప్రతిపక్ష పార్టీ వెనుక ఉండి ప్రతి ఉద్యమానికి, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పైన అయినా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన అయినా, రెండు పార్టీల పైన అయినా నిరుద్యోగ అయిన యువత వెనకాల ఉండేది ఒక ప్రతిపక్ష పార్టీ. టిఆర్ఎస్ ఇప్పుడు జరుగుతున్న తెలంగాణలో డిఎస్సి పైన డిఎస్సి వాయిదా వేయాలని ఉద్యమం చేస్తున్నారు నిరుద్యోగ యువత.
ఎందుకంటే టిఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాలకు వేసిన 5,000 డిఎస్సికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే దాన్ని మెగా డిఎస్సిగా వేస్తా అని మాటిచ్చి, మాట ప్రకారంగా 5,000కు మరొక 6,000 కలిపి 11,000 చేంజ్ DSC వేసింది. ఆ డిఎస్సికి ముందే టెట్ నిర్వహించారు. మాకు మళ్ళీ అవకాశం రాదు, మళ్ళీ ఒక టెట్ అవకాశం ఇవ్వండి అని కొత్తగా వచ్చిన బ్యాచ్ వాళ్ళను కోరుకుంటే వాళ్ళకు మళ్ళీ అందులోనే పేపర్ కఠినంగా ఉందంటే ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించి మళ్ళొక టెట్ను అవకాశం కల్పించారు. ఈరోజు కొత్తగా వచ్చిన బ్యాచ్ ఆ టెట్లో క్వాలిఫై అవ్వడం వలన మళ్ళీ మాకు DSC వాయిదా వేయండి, సమయం దొరకట్లేదు అంటున్నారు. దానికోసం నిరుద్యోగులు వాయిదా వేయాలంటే ఉద్యమం చేస్తున్నారు. కానీ ఇదే నిరుద్యోగులు టీచర్ జాబ్ తప్ప మాకు మరొక జీవితం లేదని మారుమూల ప్రాంతంలో టీచర్ ఎప్పుడు అవుతామా అని ఎదురు చూస్తున్నారు. టీచర్ జాబే మా జీవితం అని భావిస్తున్నారు. ఎప్పుడు ఎగ్జామ్ అవుతుంది, మేము ఎప్పుడు రాస్తాము, ఇంకా ఎన్ని రోజులు చదవాలి, ఎన్ని రోజులు మా ఖర్చులు భరిస్తారు, ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి భయపడుతున్నారు ఈ ఉద్యమం వలన. ఇక్కడ వచ్చి హైదరాబాద్లో వచ్చి చాలామంది ఉద్యమం చేయగలుగుతున్నారంటే వాళ్ళకి ఎంతో కొంత రాబడి ఉంది కాబట్టి హైదరాబాద్కి వచ్చి మరీ ఉద్యమం చేయగలుగుతున్నారు. అరే మారుమూల ప్రాంతంలో ఒక ఇంట్లో ఒక దగ్గర కూర్చొని చదువుకోవటానికి కూడా స్తోమత లేదు. ఎప్పుడు ఎగ్జామ్ రాస్తామా అని ఆవేదన చెందుతున్నారు. DSC జరుగుతుందా, DSC ఎక్సమ్ రాస్తామా లేదా అని భయం ఆందోళన చెందుతున్నారు DSC విద్యార్థులు. ఇక్కడ ఉద్యమం చేస్తున్న వాళ్ళు మాత్రమే సోషల్ మీడియాలో కానీ, మీడియాలో కానీ, వార్తల్లో కానీ చెప్తున్నారు. ఒక ఇంట్లో ఒక మూలన కూర్చొని టీచర్ జాబే నా జీవితము, టీచర్ జాబు లేకపోతే నేను బతకలేను అని మారుమూల ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువత భయాందోళనకు గురవుతున్నారు. ఎగ్జామ్ వాయిదా పడకపోతే నయముండు అని, ఇంకెన్ని రోజులు చదవాలరా నాయన మేము అని ఘోషపడుతున్నారు. తెలంగాణలో జరిగిన ఏ ఒక్క ఎగ్జామ్ కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేటుకు ఇప్పటి వరకు జరగలే. దానికి సగం కారణం మన నిరుద్యోగులం అయిన యువతం. నిరుద్యోగ అయిన యువతను ఎంచుకుంటే ప్రతిపక్షంలో ఉన్న రాజకీయ పార్టీ ఏదైనా చేయగలుగుతుంది. ఎందుకంటే నిరుద్యోగులు అందరూ యువత కాబట్టి, యువత తలుచుకుంటే ఏదైనా అవుతుంది కాబట్టి ఒకసారి మనం ఆలోచన చేయాలి. యువత అయినా నిరుద్యోగుల మనం చేసే ఉద్యమం ప్రతి నిరుద్యోగికి, ప్రతి నిరుద్యోగుడికి న్యాయం జరగాలి. మారుమూల ప్రాంతంలో ఉన్న విద్యార్థుల కోసం ఒక్కసారి ఆలోచన చేయండి. కనీసం తినడానికి తిండి లేకుండా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు DSC notification వచ్చి నుంచి. మనకు DSC notification వచ్చి కూడా ఎలక్షన్లు జరగక ముందు వచ్చింది. ఆ రోజు నుంచి కరెక్ట్గా ఇంట్లో కూర్చొని ఎక్కడ ఎలాంటి కార్యక్రమాలు పెట్టకుండా చదువుతున్నారు. DSC exam ఎప్పుడు అవుతుందా అని బిక్కు బిక్కున ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తాం మిత్రమా, ఒక్కసారి వాళ్ళ కోసం ఎదురు చూద్దాం. ఈ DSC కాకుంటే మనకు ఇంకొక DSC వస్తుందేమో, మనకి ఏజ్ ఉంది, కొత్తగా వచ్చిన వాళ్ళం. 10 సంవత్సరాల నుండి DSC నా జీవితం, టీచరే నా గమ్యం అన్నట్టు జీవిస్తున్నారు. వాళ్ళ కోసం కూడా ఆలోచిస్తాం మిత్రమా.